ఎన్ఆర్ లోన్స్లో ఐడిని ఎలా క్రియేట్ చేసుకోవాలని చాలామంది అడుగుతున్న ప్రశ్న. అయితే మీకు అప్లైనరు మీకు ఒక లింకు పంపిస్తారు మీ వాట్సాప్ గ్రూప్కి. ఆ గ్రూప్లోంచి ఒక ఐడి లింకును మనం ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. ఈ విధంగా ఓపెన్ చేస్తే దాని వెబ్సైట్లోకి వస్తూ ఉంది. వచ్చిన తర్వాత ఎవరైతే మీకు రిఫరల్ పంపించారో వాళ్ళ నేమ్ అనేది, వాళ్ళ రిఫరల్ ఐడి అనేది వచ్చేస్తుంటుంది. వాళ్ళకి మీరు రైట్ సైడ్ ఉంటున్నారా, లెఫ్ట్ సైడ్ ఉంటున్నారా అనేది ఇక్కడ కనిపిస్తుంటుంది. సపోజ్ ఇక్కడ మీ ఫుల్ నేమ్, మీది ఏ నేమ్ అయితే ఆ నేమ్ని ఇక్కడ క్రియేట్ చేయండి. ఇక్కడ సరే నేను ఒక నేమ్ని క్రియేట్ చేస్తున్నా, Nandu. Email address, phone number, suppose 9553349238 ఇలా క్రియేట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి స్ట్రాంగ్గా పాస్వర్డ్ పెట్టుకోండి. ఇప్పుడు నందు అని పెట్టాం కాబట్టి ఇప్పుడు పెద్ద అక్షరం ఒకటి పెట్టుకొని స్టార్టింగ్, తర్వాత చిన్న అక్షరాలు పెట్టండి, తర్వాత ఒక 2-3 అంకెలు పెట్టేసుకొని ఇలా అదర్ రేట్ అనేది పెట్టేసుకొని ఇలా పెట్టేసుకొని దీన్ని క్రియేట్ చేసుకొని ఇక్కడ ఉంది కదా సార్ కింద రిఫరల్ అని, దాన్ని కూడా నొక్కేశారు అని అంటే యాక్టివేషన్ అయిపోతుంది. సరే కదా, ఇదంతా అయిపోయింది కదా. ఇదిగో రిజిస్టర్ అని ఉంది చూడండి, రిజిస్టర్ now, అది నొక్కేసేయండి. అది నొక్కగానే మీకు అనేది యాక్టివేషన్ అయిపోతుంది. ఇలా యాక్టివేషన్ అయిన తర్వాత మీది ఐడిని మీరు కనుక యాక్టివ్ చేసుకోవాలన్నమాట. 2000 రూపాయలతో యాక్టివేషన్ చేసుకున్నాయి మీకున్న రిఫరల్ లింకులు అనేది మా వాట్సాప్ గ్రూప్కి పంపించారు అని అంటే మేము దాన్ని ఇతరులకి పంపించి దాని కింద జాయినింగ్లు వచ్చేటట్లు చేస్తూ ఉంటాం. సరే, మీ కిందే పర్సన్స్ అనేది సొంత పర్సన్స్ ఉంటే ఆ సొంత పర్సన్స్ని మీరు డౌన్లైన్లో సెట్ చేసుకొని తర్వాత వాళ్ళ లింకులు పంపించినా కానీ మన గ్రూప్ ద్వారా మనం సపోర్ట్ చేద్దాం. ప్రస్తుతానికి ఈ విధంగా మనం ఐడిని క్రియేట్ చేస్తాం అన్నమాట. క్రియేట్ అయిన తర్వాత మీకు అనేది కొంత నెంబర్లు వస్తుంది. పైన చూసారుగా రిఫరల్ ఐడి అని, ఆ టైప్లో ఎన్ఆర్ అని చెప్పేసి మీకు కొన్ని నెంబర్స్ వస్తాయి. అది అనేది మీ రిఫరల్ ఐడి అనమాట. తర్వాత మీరు క్రియేట్ చేసిన పాస్వర్డ్ అని ఉంటుంది. అది రెండు మాత్రమే మనం ఐడి ఓపెన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఐడి ఓపెన్ చేసుకోవాలి అన్నప్పుడు ఇగో ఇక్కడ లాగిన్ అని వచ్చింది కదా, మీకు ఆల్రెడీ మీకు లింకులు వచ్చేస్తాయి కాబట్టి మీరు ఐడి క్రియేట్ అయిన తర్వాత మీది మీకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ చూశారు కదా, ఐడి వచ్చేసింది. వీటిని మనం అక్కడ పెట్టేసి లాగిన్ కొడతాం. లాగిన్ కొట్టగానే సక్సెస్ అని వస్తుంది. సక్సెస్ అని వచ్చిన తర్వాత ఈ విధంగా మీకు ప్రాసెస్ మొత్తం కనిపిస్తూ ఉంటుంది. మీ డౌన్లైన్ పర్సన్స్ ఎంతమంది ఉన్నారు. మీకు యాక్టివేషన్ అయిన తర్వాత ఇలా డైలీ 10 రూపీస్ అనేది వస్తుంది. తర్వాత మీకు లెఫ్ట్ రైట్ కనుక మ్యాచ్ అయితే లోన్ వస్తుంది. ఈ 10 రూపీస్ రావడం అనేది అది ఆగిపోతుంది, లోన్ వస్తుంది అనమాట. ఇది దీని క్రమం. దీని గురించి తర్వాత తెలుసుకుందాం. ఇప్పుడు ఓన్లీ ఐడి యాక్టివేషన్ చేయటం ఎలాగనేదే, ఐడి అనేది ఎలా క్రియేట్ చేయాలనేదే ఇప్పుడు మీకు చెప్పామన్నమాట. సరే, దీని తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఓకేనండి, thank you. మన సింహ ఇండియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.